పప్పు నానబెట్టడం, రుబ్బటం ఏమీ లేదు. పది నిమిషాల్లోనే అద్దరిపోయే రవ్వ వడలు ఇలా చేసుకోండి. రెగ్యులర్ టిఫిన్స్ని మించిన టేస్ట్, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లో ఎక్కువ మంది ఇష్టపడే వాటిల్లో ఒకటి వడలు. అయితే చాలామంది వీటిని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవటం టైం టేకింగ్ ప్రాసెస్గా భావిస్తుంటారు. ఎందుకంటే పప్పు నానబెట్టాలి, రుబ్బుకోవాలి, ఆ తర్వాత వడలు చేసుకోవాలి. కానీ మీకు తెలుసా, అవేమీ లేకుండా పదే పది నిమిషాల్లో టేస్టీ అండ్ క్రిస్పీగా వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే ఇన్స్టాంట్ రవ్వ వడలు. రుచిలోనూ ఇవి చాలా అద్భుతంగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు వీటిని ఎంతో ఇష్టంగా తింటారు. సాయంత్రం స్నాక్స్ గాను ఇవి అద్దరిపోతాయి. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీకి కావలసిన పదార్థాలు, తయారీ విధానంపై ఇప్పుడు ఓ లుక్కేద్దాం. కావలసిన పదార్థాలు: ఒక కప్పు ఉప్మా రవ్వ, చిన్న అల్లం ముక్క, మూడు పచ్చిమిర్చీలు, ఒక టేబుల్ స్పూను చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా కొత్తిమీర తరుగు, రుచికి సరిపడా ఉప్పు, డీప్ ఫ్రైకి సరిపడా నూనె. తయారీ విధానము: ఇందుకోసం ముందుగా పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీరను సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై పాన్ పెట్టి రెండు కప్పుల వరకు వాటర్ పోసి మరిగించాలి. నీళ్లు కాస్త మరిగి పొంగు వస్తున్నప్పుడు అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న సన్నని అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు, చిల్లీ ఫ్లేక్స్, ఉప్పు వేసి అన్నీ కలిసేలా ఒకసారి కలపాలి. ఆ తర్వాత ఉప్మా రవ్వను కొద్ది కొద్దిగా ఉండలు కట్టకుండా కలుపుతూ వేసుకోవాలి. అనంతరం స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి మొత్తం కలిసేలా ఒకసారి చక్కగా కలిపి రవ్వ కాస్త మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. రవ్వ ఉడికి మిశ్రమం దగ్గర పడి ముద్దలా మారిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని పాన్ని దింపుకోవాలి. అనంతరం ఆ మిశ్రమంలో కాస్త ఆయిల్ వేసి అంతా కలిసేలా మరోసారి చక్కగా కలిపి కొద్దిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత చల్లారిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న ఉండలుగా చేసుకొని వడ మాదిరిగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నూనె కాగి వేడయ్యాక అందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న వడలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నూనెలో వేశాక వడల్ని వెంటనే టర్న్ చేయకూడదు. ఒకటి రెండు నిమిషాలయ్యాక టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా చక్కగా కాలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆపై ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలు. అంతే, super tasty and crispy instant రవ్వ వడలు మీ ముందు ఉంటాయి. ఈ వడలను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో పల్లి, కొబ్బరి, అల్లం చట్నీతో తింటుంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. మరి నచ్చితే మీరు ఓసారి వీటిని ట్రై చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.